Ayesha Meera హత్య కేసు విచారణలో సీబీఐ తీరు సరిగా లేదన్నారు మృతురాలి తల్లిదండ్రులు శంషాద్ బేగం, ఇక్బాల్ బాషా. పద్దెనిమిదేళ్ల క్రితం తమ కూతురు హత్యకు గురైతే ఇప్పటి వరకు అసలు దోషులను గుర్తించలేదని మండిపడ్డారు. సత్యంబాబు ఈ కేసులో నిందితుడు కాదని తాము మొదటి నుంచి చెబుతున్నామన్నారు. ఇప్పుడు సీబీఐ అధికారులు సత్యంబాబుపై మూడు వందల డెబ్బై ఆరు, మూడు వందల రెండు సెక్షన్లు నమోదు చేయడానికి అభ్యంతరాలుంటే చెప్పాలని నోటీసులు ఇవ్వడం దారుణమని, అందుకే సీబీఐ నోటీసులు తీసుకోలేదంటున్న ఆయేషా మీరా తల్లిదండ్రులతో మా ప్రతినిధి రామారావు ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఆయేషా మీరా హత్య కేసులో సిబిఐ ఏదైతే ఆయేషా మీరా తల్లిదండ్రులకి నోటీస్ ఇచ్చింది. అయితే ఈ కేసుకు సంబంధించి చూసుకున్నట్లయితే సత్యంబాబు ఎవరైతే ఉన్నారో సత్యంబాబు మీద three seventy six three not two సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తాము, దానికి సంబంధించి ఏదైనా అభ్యంతరాలు ఉంటే తెలపాలంటూ కూడా కోరినటువంటి పరిస్థితి ఉంది. అయితే సిబిఐ ఇచ్చినటువంటి నోటీసులను తీసుకోవటానికి కూడా ఆయేషా మీరా తల్లిదండ్రులు కూడా ఒప్పుకోలేదు. Three seventy six three not two సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తాం, మీ అభ్యంతరాలు చెప్పమన్నది. మీరు ఎందుకు నోటీస్ తీసుకోలేదు, అసలు మీ అభ్యంతరం ఏంటి?
నేను ఒక్క మాట చెప్తానండి. జూన్ ఇరవైన ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిపోయింది, ఏ సీల్డ్ కవర్ హైకోర్టులో సబ్మిట్ చేస్తున్నాం అని చెప్పి సిబిఐ డిపార్ట్మెంట్ వాళ్ళు హైకోర్టుకు వచ్చి సీల్డ్ కవర్ ఇచ్చారండి. అంటే అర్థం ఏంటండి? ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, మళ్ళీ కొత్తగా నోటీస్ పంపడం ఏంటి? అది సత్యం సత్యం బాబు మీద ఇచ్చేస్తుంది. ఏనాడో మేము రిటర్న్గా రాసిస్తామని ఆ రోడ్డు ఎప్పుడో చెప్పేశాం, అది ఏనాడో ఎప్పుడో చెప్పాము. అలాంటప్పుడు సిబిఐ ఇప్పుడు ఒక నోటీస్ పంపించి ఆ నోటీసు తీసుకోమని చెప్పడం రాంగ్ అండి. ఎందుకంటే అసలు సీల్డ్ కవర్లో ఉన్న ఉన్న విషయం, మా పాప కేసు సంచలనం సమాజానికి సంబంధించింది, మాకు కాదండి. మేము సమాజంలోకి వచ్చేసాం, పదిహేడు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నామండి. సిబిఐ ఇచ్చిన నోటీస్ని మేము తిరస్కరించామండి. అది
సో మీరు చెప్పండి మేడం, ఇప్పుడు ఏదైతే సిబిఐ విచారణ కావాలని మీరే కోరుకున్నారు, హైకోర్టుకు వెళ్ళారు, ప్రభుత్వం కూడా మిమ్మల్ని సపోర్ట్ చేసింది. సిబిఐ ఈరోజు చెప్తుంది ఏదైతే సత్యం బాబు మీద ఫలానా సెక్షన్ల కింద, మీరు ఎందుకు నోటీసులు తీసుకోకుండా వ్యతిరేకిస్తున్నారు? మీరే సిబిఐకి వెళ్ళారు, సిబిఐ విచారణ జరిగితే పాప హత్య ఏదైతే ఆయేషా మీరా హత్య కేసులో నిజాలు బయటకు వస్తాయని, సో మళ్ళీ మీరే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
ఇక్కడ ఒక సామెత ఉందండి, ధర్మము ధర్మం ధనాన్ని కోరుతుందంట, న్యాయము నేరస్తుల్ని కోరుతుంది. ఇప్పుడు ఇదే జరుగుతుంది మా పాప కేసులో కూడా. ధర్మాన్ని కాపాడటలేదు, న్యాయాన్ని నేరస్తుల్ని కాపాడుతుంది. అంటే వాళ్ళు ఎవరికైతే డబ్బు ఉంటుందో వాళ్ళ వైపే ఉంటుంది ధర్మం, న్యాయం కూడా అట్లాగే ఉంటుంది. పద్దెనిమిది సంవత్సరాలైంది మా పాప కేసు. ఇప్పుడు రేపు డిసెంబర్కి పద్దెనిమిది కూడా నిండుతుంది. సిబిఐ తీసుకొని ఎనిమిది సంవత్సరాలైంది, ఇంతవరకు దానిలో ఏమీ తేల్చలేదు. జూన్ ఇరవై తేదీన మమ్మల్ని పిలిచి మేము సీల్డ్ కవర్ హైకోర్టులో ఇస్తున్నామని బడబడా ఇంతంత ఎత్తులు కవర్లు తీసుకొని తీసుకెళ్ళి హైకోర్టులో సమర్పించారండి. మేము ఒక అభ్యంతరం తెలిపాం. మేము మేము కాదు అని చెప్తున్న విషయాన్ని మీరు ఎందుకు నొక్కి నొక్కి చెప్తున్నారు?
అంటే మీరు ఏ విషయం ఏ విషయం కాదు అని చెప్తున్నారు.
అప్పుడు సత్యంబాబు కాదని చెప్పాం. ఇప్పుడే కాదండి, ఫస్ట్ ఫ్రమ్ the బిగినింగ్లోనే జిల్లా మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఆమె గౌరవనీయులైనటువంటి సి సి జడ్జి గారు సి సుధా గారికి కూడా నేను రిటర్న్గా రాసిస్తానని చెప్పాం. అయినా కూడా వాళ్ళు నా మాట తీసుకోలే, సిపి రాజేంద్రనాథ్ మాట తీసుకొని వాడిని జైల్లో పెట్టారు. అది వాళ్ళ తర్వాత వాళ్ళు ఏం చేసుకున్నారో మాకు తెలియదు. మేము గవర్నమెంట్ దగ్గరికి వెళ్తే గవర్నమెంట్ సిట్టునేసింది. సిట్ ఏం చెప్పింది? దీనిలో పాప ప్రాపర్టీ మొత్తం కూడా కోర్టులో తగలేశారు, స్పాయిల్ చేశారు అని చెప్తే ఆ ముగ్గురిని, సుబ్బారెడ్డి అనే సూపరింటెండెంట్ని, పద్మ అనే అటెండర్ని, ఇంకొక ఆవిడని కూడా ముగ్గురిని అరెస్ట్ చేశారు. వాళ్ళు బెయిల్ మీద కూడా వచ్చారు. సిబిఐని ప్రొవైడ్ చేసిన ఎనిమిది సంవత్సరాలకు కూడా వాళ్ళు ఏం తేల్చటల్లా. మేమే మళ్ళీ కోర్టులో పిటిషన్ పెట్టాం, ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని. అప్పుడు వాళ్ళు ఏం చేశారు, హఠాత్తుగా జూన్ ఇరవైన మేము రికార్డులు ఇస్తున్నామని సీల్డ్ కవర్ ఒకటి తీసుకొచ్చి హైకోర్టులో సమర్పించారు. మరి సీల్డ్ కవర్ ఇచ్చేటప్పుడు అక్కడ హైకోర్టుకి ఇచ్చారు, ఇక్కడ సిబిఐ కోర్టుకి ఇచ్చారు. ఇచ్చేటప్పుడు ఏం చేయాలి? పేరెంట్స్గా యాజ్ ఎ బాధితులుగా మాకు కూడా ఒక కవర్ ఇవ్వాల్సిన బాధ్యత సిబిఐకి ఉంది. అలాగే కోర్టు ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి, అలాగే హోమ్ మినిస్టర్కి ఇవ్వాలి, అలాగే డీజీపీకి ఇవ్వాలి, అలాగే సెంట్రల్ గవర్నమెంట్కి కూడా ఇవ్వాలి. ఇవేమీ లేకుండా దబదబా వచ్చేసి మొన్న ఆరో తారీఖున నోటీస్ ఇచ్చి నోటీసులో తీసుకోండి అని చెప్పి పోలీసుని పంపించారు. అదేమి సబబండి? అసలు ఏవి రూల్ ప్రకారంగా, ఏ చట్టం ప్రకారంగా, ఏ యాక్ట్ ప్రకారంగా మమ్మల్ని తీసుకోమంటారు ఆ నోటీస్? పైగా ఈ సెక్షన్స్ పెట్టి ఫలానా వ్యక్తిని పెడుతున్నాము, మీకేమైనా అభ్యంతరాలు ఉంటే తెలపండి అన్నారు. అసలు ఆ సీల్డ్ కవర్లో ఏముందో మాకు తెలియకుండా ఏం అభ్యంతరం చెప్తామని చెప్పండి, ఎలా చెప్తాము?
సో ఇది పరిస్థితి. మొత్తం మీద అయితే మాత్రం సిబిఐ ఇచ్చినటువంటి నోటీసులను అయితే తాము క్లియర్గా చెప్తున్నాం, రిజెక్ట్ చేస్తున్నాం. వాళ్ళు అసలు నోటీసులు ఇవ్వటానికంటే ముందు సిబిఐ విచారణ చేసాం, అది సీల్డ్ కవర్లో ఆ విచారణకు సంబంధించినటువంటి నివేదిక కోర్టుకు అందించారు. ఆ నివేదికలో ఏముందో తమకు తెలియాలి. ఖచ్చితంగా అది తెలిసిన తర్వాతనే తాము దానికి సంబంధించి సిబిఐకి సంబంధించినటువంటి నోటీసులు తీసుకుంటాం, దానికి సంబంధించినటువంటి సమాధానం తమ అభ్యంతరాలు ఏదైతే ఉన్నా అవి కూడా చెప్తా ఉంటున్నారు. అలాగనే సిబిఐ చెప్తున్నటువంటి సత్యబాబు మీద three seventy six three not two సెక్షన్ల కింద కేసు నమోదుకు సంబంధించి చూసుకున్నట్లయితే అసలు సత్యంబాబుకి ఈ కేసుకి సంబంధం లేదని తాము మొదటి నుంచే చెప్తున్నాము, తాము రిటర్న్గా రాయటానికి కూడా సిద్ధమేనని చెప్పేసి మెజిస్ట్రేట్ ముందే చెప్పినప్పటికి కూడా అసలు సంబంధం లేదని చెప్తున్న వ్యక్తి మీద మళ్ళీ కేసు నమోదు చేయటం అనేది అయితే మాత్రం కరెక్ట్ కాదని చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజ్తో రామారావు, NTV.